Welcome to Sriksha's Kitchen. ఈరోజు మనం చూడబోతున్న recipe corn mushroom fried rice. ముందుగా మష్రూమ్స్ని సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు బటర్, 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక తరిగిన వెల్లుల్లి వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, ఒక కప్పు స్వీట్ కార్న్ వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మష్రూమ్స్ వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్లో ఉండే వాటర్ అంతా పోయే వరకు అట్లా ఫ్రై చేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఒకసారి రైస్ని బాగా కలుపుకొని రైస్కి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకొని కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, corn mushroom fried rice ready అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఎక్కువ టైం లేనప్పుడు లంచ్ బాక్స్లోకి ఈజీగా చేసుకునే రైస్ ఐటెం. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching Sriksha's Kitchen. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.